ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
బ్రూసిల్లా వ్యాధి పశువుల నుంచి మనుషులకు వ్యాపిస్తుందని పశుసంవర్ధక శాఖ ఏడీ వెంకటస్వామిబాబు తెలియజేశారు. బ్రూసిల్లా వ్యాధి సోకకుండా ఉండేందుకు పశువుల్లో ముందస్తు టీకాలను వేసుకోవాలన్నారు. పశుసంవర్ధక శాఖ ఏడీ వెంకటస్వామిబాబు మాట్లాడుతూ,
పశుసంవర్ధక శాఖ నుంచి ప్రస్తుతము బ్రూసిల్లా వ్యాధి నిరోధక టీకాల కార్యక్రమం జరుగుతూ ఉన్నది. మా వెంకటగిరి, డక్కిలి రెండు మండలాల పరిధిలో ప్రతి గ్రామంలో కూడా 4 నెలలు పైబడిన ప్రతి పెయ్యిదూడకు కూడా ఈ వ్యాక్సిన్ వేయటం జరుగుతూ ఉంటుంది. ఈ బ్రూసిల్లా వ్యాధి యొక్క ముఖ్య లక్షణాలు ఎలా ఉంటాయంటే, కట్టకారకు వచ్చిన పడ్డలు లేదు ఈతల బర్రెలు కానీ ఆవులు కానీ అవి ఎద లక్షణాలు చూపించి మనం జొన్న కలిపినా లేదు ఎదసూది వేసినా కూడా ఆ కట్టు సూది నిలబడే అవకాశాలు తక్కువగా ఉంటాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో నిలబడినా కూడా కట్టుసూది నిలబడిన చూలుతో ఉన్నా కూడా చివరి 3-4 మాసాల్లో గర్భస్రావం అంటే అబార్షన్ అయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ వ్యాధి లక్షణాలు ఈ రెండు ఉంటాయి. అంటే కట్టు నిలబడబోదు, కొన్ని సందర్భాల్లో నిలబడినా కూడా అబార్షన్ అయ్యే అవకాశాలు ఉంటాయి. దీనివల్ల రైతుకి ఆర్థికంగా చాలా నష్టం జరుగుతూ ఉంటుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ వ్యాధి పశువుల నుంచి మనుషులకి సంక్రమిస్తుంది. అంటే జూనోటిక్ ఇంపార్టెన్స్ ఉన్న డిసీజ్. మనకి జూనోటిక్ ఇంపార్టెన్స్ ఉన్న డిసీజుల్లో మనకి ఎక్కువగా గ్రామీణ ప్రాంతాల్లో పిచ్చి కుక్క కాటు వ్యాధి, రేబీస్ వ్యాధి, అది అందరికీ తెలిసింది. అది ఎంత ప్రమాదకరమైనదో అంతే ప్రమాదకరమైనది ఈ బ్రూసిల్లా వ్యాధి కూడా. మనకి జంతువుల నుంచి మనుషులకి వస్తుంది కాబట్టి మనుషుల్లో కూడా ఈ వ్యాధి లక్షణాలు కనపడుతూ ఉంటాయి. మన జంతువుల నుంచి మనుషులకి ఏ విధంగా సంక్రమిస్తుంది అంటే, పశువులు ఆవులు కానీ బర్రెలు కానీ చూలు మీద ఉన్న ఈసుకు పోయినప్పుడు ఆ ఈసుకు పోయిన ఆ సందర్భంలో ఆ స్రావాలు మనుషులు తాగటం వల్ల మన చేతులకు కానీ గాయాలు ఉన్నప్పుడు ఆ గాయాల ద్వారా మనుషులకి వ్యాపించే అవకాశం ఉంటుంది. మనుషుల్లో కూడా ఈ బ్రూసెల్లా వ్యాధి లక్షణాలు ఎట్లా ఉంటాయి అంటే, ముఖ్యంగా కీళ్లవాత సమస్యలు ఉంటాయి. చిన్న చిన్న బరువులు కూడా మోయలేని పరిస్థితి ఉంటుంది. వాటితో పాటు మన యువతీ యువకుల్లో ఇన్ఫెర్టిలిటీ ప్రాబ్లమ్స్ అంటే వంధ్యత్వ సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. పిల్లలు పుట్టకపోవటం, ఈ విధంగా చాలా ప్రమాదకరమైన జబ్బు ఈ విధంగా. సో అందుకని మనం ఈ జబ్బు పశువుల్లో రాకుండా ఉండటం కోసం పెయ్య దూడలకి, ముఖ్యంగా 4 నెలల పైబడిన పెయ్య దూడలన్నింటికి ఈ కార్యక్రమం టీకాలు వేయడం జరుగుతుంది. కావున రైతు సోదరులందరూ వెంకటగిరి, డక్కిలి రెండు మండలాల పరిధిలోని ప్రతి గ్రామంలో కూడా మా పశుసంవర్ధక సేవ సిబ్బంది ఇంటి దగ్గరకు వచ్చి ఈ వ్యాక్సిన్ వేస్తారు. వచ్చినప్పుడు పెయ్యి దూడలు ముందుగానే మా వాళ్ళు గ్రామంలో ఏ ఏ రైతు దగ్గర ఈ 4 నెలల పైబడిన పెయ్యి దూడలు నమోదు చేసుకుని వచ్చి వాటికి టీకాలు వేస్తారు. ఈ సందర్భంగా రైతులందరూ ఈ కార్యక్రమాన్ని సహకరించవలసిందిగా కోరుచున్నాను.